పూర్వం కాశ్మీర్ సమస్య స్వరూపం చరిత్ర. మన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం కాసేపు కాశ్మీరు అంటారు, మరి కాసేపేమో కాశ్మీరు అంటారు. అసలు ఈ రాష్ట్రాన్ని ఏమని పిలవాలి? కల్లోలిత రాష్ట్రంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో ప్రదేశాలు ప్రశాంతంగా ప్రమాదరహితంగా ఉంటాయి అంటూ ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తున్న కొన్ని పౌరాణిక కాల్పనిక గాథల్ని మినహాయిస్తే కల్హణుడు రాసిన రాజతరంగిణి గ్రంథం పన్నెండవ శతాబ్ది కొంతమేరకే కాశ్మీరీ దేశ చరిత్రకు సాధికారకమైన ఆధారంగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఆ గ్రంథాన్ని అనుసరించి శివుడు భార్య సతీదేవి పేరిట ఒకప్పుడు అక్కడ ఉండిన సతీసార్ అనే పెద్ద సరస్సులోని నీటిని కశ్యపుడు అనే మహర్షి వరాహమూల బరాహమూల అదే నేటికి బారాముల్లా అనే చోట గండిపెట్టి బయటకు వదిలి అలా లభించిన భూమి మీద కొన్ని వందల బ్రాహ్మణ కుటుంబాలతో సహా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడట. అయితే అందుకే మన ప్రాచీన సాహిత్యంలో కాశ్మీర దేశం అతడి పేరిట కశ్యపపురిగా ప్రసిద్ధిగాంచిందట. చరిత్ర పితామహుడిగా వాసుకెక్కిన గ్రీకు చరిత్రకారుడు హెరోడోటస్ కాశ్మీర్ని కస్పాటిరోస్ అన్నాడు. టాలెమీ అనే గ్రీకు భూగోళ శాస్త్రవేత్త కాశ్మీర్ని కస్పీరియా అని పేర్కొన్నాడు.